ఇంటికి తీసుకురావడానికి మంచి ప్లాన్ వేశాను.
ఏం ప్లాను?
వెంటనే శృతికి నల్లపూసలు గుచ్చే ఫంక్షన్ని గ్రాండ్గా పెట్టబోతున్నాం.
అలా చేస్తే రవి శృతి ఇక్కడే ఉండిపోతారా?
ఉండేలా మనమే చెయ్యాలి. నల్లపూసల ఫంక్షన్ అయిపోయాక వాళ్ళిద్దరూ తిరిగి వాళ్ళింటికి వెళ్లకుండా ఇక్కడే ఉండేలా నేను ప్లాన్ చేశాను.
ఎంత ప్లాన్ చేసినా రెండు మూడు రోజులే ఇక్కడ ఉంచగలం. పర్మనెంట్గా ఎలా ఉంచగలం? వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా ఎందుకు ఉండనిస్తారు?
నేను ఇవన్నీ ఆలోచించే ఈ ఫంక్షన్ చేస్తున్నానండి. ఒక్కసారి ఇక్కడికి వచ్చిన వాళ్ళని పర్మనెంట్గా ఇక్కడే ఎలా ఉంచాలో నాకు బాగా తెలుసు.
రవి వాళ్ళ అమ్మా నాన్నను వదిలి ఒక్కరోజు కూడా ఉండలేడు. అలాంటి వాడిని ఇక్కడే ఉంచగలనని ఎలా అనుకుంటున్నావు?
ఆ ఇంటికి తిరిగి వెళ్లే పరిస్థితి లేకుండా చెయ్యాలి. అది నేను చూసుకుంటాను.
అలా జరగాలంటే ఏదైనా పెద్ద గొడవ జరగాలి.
ఎస్, దానికోసమే ఈ ఫంక్షన్ చేస్తున్నాను.
ఫంక్షన్లో గొడవ సృష్టించబోతున్నావా? ఏ కారణం చూపించి గొడవ చేస్తావు?
అది పెద్ద విషయం కాదండి. ఆ బాలుని రెచ్చగొడితే చాలు, వాడే గొడవ చేస్తాడు.
ఏం చేస్తావో ఏం ప్లాన్ చేసావో ఏమో.
నేనేం చేస్తానో మీరే చూస్తారుగా, అప్పుడు మీకే అర్థమవుతుంది.
శృతి పేరెంట్స్ ఇలా బాలు మీద కుట్ర చేస్తూ ఉంటారు. నెక్స్ట్ బాలు ఇంట్లో ఏం జరుగుతుందో చూద్దాం.
ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి?
ఆ మీనాకి పూలకొట్టు గురించి తప్ప ఇంటి పనుల మీద ధ్యాస మొత్తానికే పోయింది కదండి. రేపటికి ఇడ్లీ పిండి కలిపిందో లేదో చూసి రావాలి, అంట్లన్నీ తోమిందో లేదో చూసి రావాలి.
నీకు ఈ మధ్య ఇంటి గురించి పట్టింపు బాగా పెరిగింది ప్రభావతి.
నేను కాబట్టి ఏదోలా నెట్టుకొస్తున్నాను.
ఇంకొకరుంటే మూటాముళ్ళు నెత్తిని పెట్టి పంపించేవాణ్ణి. కట్టుకున్న భార్యవి కాబట్టి చచ్చినట్టు భరిస్తున్నాను.
ఆ అదేంటి, నేనేం చేశాను?
ఏమీ చేయవు, అందుకే తిడుతున్నాను. పొద్దున్న లేచినప్పటి నుంచి పూలకొట్టు ఎప్పుడు చూసుకుంటుందో తెలియదు కానీ లేచి ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసుకోవడానికి కూడా మీనా వచ్చి ఇవ్వాలి. నువ్వు మీనా గురించి మాట్లాడుతున్నావా? నువ్వు ఇల్లు నెట్టుకొస్తున్నావా? ఇంటి చాకిరీ అంత చేస్తున్నా కూడా పూలమ్మిన డబ్బులు తన కోసం వాడుకోకుండా భర్త కోసం కారు కొనిపెట్టింది. నీకు డబ్బులిస్తే టాబ్లెట్లు మింగినట్టు మింగేసేదానివి.
తిడతారేంటండి? మీనా బాలుకి కారు కొన్నందుకు లోపల నేను మెచ్చుకున్నాను.
అదేదో మీనానే మెచ్చుకుని ఏడవచ్చు కదా.
ఆ నాకు బాగా టెక్కు, నిలువెల్లా అహంకారం మరి.
ఒసేయ్, ఇప్పుడే కదే గడ్డి పెట్టాను, మళ్ళీ వెళ్తావేంటి?
మీకు పాలు తీసుకురావడం మర్చిపోయాను స్వామి, అది కూడా తప్పేనా మహానుభావా?
ఒసేయ్, ఇంత రాత్రి అయింది, వయసులో ఉన్నవాళ్లు వాళ్ళ రూమ్ మనకి అసలే ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇప్పుడు వెళ్తానంటావేంటి?
ఓ అదా మీ భయం. ఉండండి, మీ భయం పోగొడతాను.
ఏంటది?
విజిలు. కిందకొచ్చేటప్పుడు ఊదమని మీ కొడుకు చెప్పాళ్ళండి.
బస్ డ్రైవర్ గా చేసేటప్పుడు కండక్టర్ మాటి మాటికి విజిల్ ఊదేవాడు. రిటైర్ అయ్యాక కూడా ఈ విజిల్ గోల తప్పలేదు. Hold on, hold on.
మీరు డ్రైవర్, కండక్టర్ కాదు.
నువ్వు కండక్టర్ కాదే, పెళ్ళానివి.
Right right.
ఇది పిచ్చిదో మంచిదో ఇన్నేళ్లైనా నాకు అర్థం కావడం లేదే.
ఏంటలా చూస్తున్నావు?
చూడకూడదా? ఈ బాలుగాడు హాల్లో పడుకోవడం ఏమో గానీ మా అమ్మ విజిలూది భయపెడుతోంది. ఎవరు రూమ్కి వస్తుందో అర్థం కావట్లేదు.
మీ అమ్మ మన రూమ్ లోకే వస్తుందేమో.
మన రూమ్కి ఎందుకు వస్తుంది?
ఆవిడ ఎప్పుడు ఏం చేస్తుందో ఎవరికీ తెలియదు. వచ్చినా వస్తుంది.
హాల్లోకి వెళ్ళినప్పుడు బాలు అనేవాళ్ళు క్లోజ్ గా ఉంటే ఇబ్బందని ఇలా ఏర్పాటు చేసిందంట.
మీనా, ఇలా రా.
బా, ఏంటండి?
చెప్తానుండు. వాచ్మెన్ లో ఇంటి బయట తిరుగుతారు, ఇంట్లో కాదు.
నోరు మీరా మూర్ఖ.
మరి లేకపోతే ఈ పనికిమాలిన పనులేంటి? అర్ధరాత్రులు విజిల్ ఊదుకుంటూ తిరగడం ఏంటి లీలావతి?
తమరేగా ఈ విజిల్ కొనుక్కుని ఊదుకుంటూ రమ్మని సలహా ఇచ్చింది, అదే పాటిస్తున్నాను.
ఇప్పుడు ఈ టైంలో విజిల్ అవసరమా విజిలావతి? ఏం పనుందని కిందకు వచ్చావు?
నాకు నీతో ఏం పనిలేదు, మీనాతోనే పనుంది.
ఏ అత్తయ్య, ఏమైనా కావాలా?
మీ మావయ్యకి పాలు తీసుకెళ్ళడం మర్చిపోయాను, నువ్వైనా గుర్తు చేయొచ్చు కదా.
వేడి చేసి కలిపుంచాను, దీంతో పంపిద్దాం అనుకున్నాను.
తెచ్చివ్వు.
మావయ్య టాబ్లెట్స్ వేసుకున్నారా?
ఆ, ఇడ్లీ పిండి కలిపెట్టావా?
కలిపాను అత్తయ్య.
అంట్లని తోమేశావా?
ఆ, ఇందాకే.
ఏంటి హోటల్ సూపర్వైజర్ లాగా అన్ని అడుగుతున్నావు? అన్ని మీనానే చేయాలా? మిగతా వాళ్ళకి పనులు అప్పచెప్పి చేయించొచ్చు కదా.
మిగతా వాళ్ళంతా నౌకర్లున్న ఇళ్లలో పుట్టి పెరిగారు, వాళ్ళకి ఈ పనులు చేతకావు.
మరి నువ్వు నౌకర్లున్న ఇంట్లో పుట్టావా? నువ్వు చేయొచ్చుగా. ఇలా అన్ని పనులు నా భార్యకే చెప్పి పని మనిషిలా చూస్తున్నావనే సొంతంగా పూల కొట్టు పెట్టించారు. అయినా చాకరీ చేయిస్తూనే ఉంటావా?
ఊరుకోండి, అన్ని పనులు పూర్తి చేసేసాను అత్తయ్య. పాలు చల్లారిపోతాయి, తీసుకువెళ్ళండి.
తొందరగా తీసుకెళ్ళు.
ఎక్కువ మాట్లాడితే ఇక్కడే కూర్చుని తెల్లవారు ఊతూనే ఉంటాను. నాతో పెట్టుకోకు.
ఏంటండి ఇది?
నీకే సపోర్ట్ చేశాను కదా.
అందుకు కూడా నేనే తిట్లు తినాలి. ఉండండి, వంటగదిలో మిగిలిన పాలు గ్లాసులో పోసుకుని తీసుకొస్తాను.
తొందరగా రా. ఫస్ట్ నైట్ మనకి?
మీరేదనుకుంటే అదే.
ఫస్ట్ నైట్ కాదు, బెస్ట్ నైట్. నీకోసం తెచ్చిన పార్సల్ విప్పకముందే మా అమ్మ వచ్చింది చూడు.
పూలా? మీ అమ్మగారు పూలగంప నెత్తిన బోర్లించుకున్నావా అని తిట్టారు.
మా అమ్మ తిట్టడానికి కారణాలు కావాలా ఏంటి? తీసుకో.
నేనే తీసుకోవాలా?
అర్థమైంది. ఇప్పుడు ఫస్ట్ నైట్ పెళ్లి కూతురులా ఉన్నావు.
మీరు మాత్రం తక్కువనా?
నేను ఎందులోనూ తక్కువ కాదు, అందుకే అందుకే హల్వా కూడా తెచ్చాను.
ఈ టైంలో హల్వా ఎందుకు?
అయ్యో, హల్వా మల్లెపూలు ఈ టైంలో బెస్ట్ కాంబో కాంబినేషన్ అని తరతరాలుగా ఇదే ఫాలో అవుతూ ఉంటారు తెలుసా?
మీరు మరీ కొత్త పెళ్లి కొడుకులా చేస్తున్నారు.
పాత పెళ్లి కొడుకు మాత్రం ఇలాంటి ఆలోచనలు రాకూడదా ఏంటి?
అయితే తినండి.
ఇదంతా నేను తినడానికి తెచ్చింది.
మరి
మనం ఇద్దరం తినిపించుకుందాం.
నాకు సిగ్గేస్తుందండి.
ఇలావతి ఒకసారి వచ్చి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ పొద్దున్నే దిగుతుంది. ఈ టైంలో మిగతా వాళ్ళు కూడా ఇలాగే అచ్చుకుబుచ్చుకులు ఆడుకుంటూ ఉంటారు, ఎవరు రారు.
ఆ, అక్కడ కాదు, ఇంకా ముందుకు రావాలి.
అయ్యో,
ఇంకా కొంచెం ముందుకి. నేను కిందకి వస్తున్నాను, నేను బయటకు వస్తున్నాను, ఆగండి. ఆ టర్నింగ్ లో ఇక్కడ పిండి రుబ్బబన్ను అని అచ్చుతప్పుతో బోర్డు రాసి ఉంటుంది. ఆ, అదే స్ట్రీట్ వచ్చేసి.
ఇప్పుడెవరు శృతి?
బిర్యానీ ఆర్డర్ పెట్టాను మీనా. డెలివరీ బాయ్ అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతుంటే చెప్తున్నాను.
ఈ టైంలో ఆర్డర్ ఎందుకు పెట్టావు శృతి? నీకేదైనా తినాలి అనుకుంటే నన్ను అడిగితే చేసి పెట్టేదానిగా.
అలా కాదు మీనా, ఇది మిడ్ నైట్ బిర్యానీ క్రేవింగ్స్.
అంటే
బిర్యానీ తినాలనిపించడం. మీరు కూడా షేర్ చేసుకుంటారా?
వద్దు, మేము తినేసాం కదా.
ఆర్డర్ వచ్చినట్టుంది, నేను వెళ్ళి తెచ్చుకుంటాను.
ఈ టైంలో బిర్యానీ ఆర్డర్. ఇలాంటి ఆడవాళ్ళు మొగుళ్ళని చవటల్ని చేసి ఆడిస్తూ ఉంటారు.
ఊరుకోండి, పాపం చిన్నపిల్ల లాంటిదండి శృతి, అలా అనకండి.
కోడి పిల్లల మన మధ్య దూరం పెంచడానికి వచ్చింది కదా. ముందు మా అమ్మ, ఇప్పుడు ఈ డబ్బుడమ్మ.
అయ్యో,
ఇప్పుడు ఎక్కడ కూర్చొని తింటుంది చూడు. ఇది ఫస్ట్ నైట్ కాదు, బెస్ట్ నైట్ కాదు, వేస్ట్ నైట్.
బద్ధకం ఎక్కువైపోతోంది, కాస్త బాటిల్ నింపి పెట్టచ్చు కదా.
ఏమే, మనం వాళ్ళ బెడ్రూమ్ లాక్కున్నాం. మనం ఉండగా మీనా ఈ గదిలోకి రాదని తెలుసు కదా. మన బెడ్రూమ్ లో కూడా నీళ్లు పెట్టలేదని మీనానే తిడతావేంటి?
ఇప్పుడు నేను నీళ్ల కోసం కిందకెళ్ళి ఆ సరస సలాపాలు చూడారా?
ఎలాగూ విజిల్ కొన్నావు కదా, ఇంకో ట్రిప్ వేసిరా.
ట్రిప్ ఏంటి ట్రిప్పు? నేనేమైనా బస్సులో కనిపిస్తున్నానా?
లేదు లేదు, బస్సు కండక్టర్లా కనిపిస్తున్నావు.
మీ కోడలు తెచ్చిపెడితే ఏం పోయేదో.
నా కోడలు ఇంటి చాకిరీతో పాటు పూల కొట్టు కూడా నడుపుతోంది. ఆ ఆదాయంతో నా కొడుక్కి కారు కూడా కొనిపెట్టింది.
పెద్ద గొప్పేలేండి.
గొప్పే, నువ్వేమైనా నాకు బస్సు కొనిపెట్టావా?
వీళ్ళింకా పడుకోలేదు కాబట్టి నేను కూడా బిర్యానీ ఓ పట్టు పట్టొచ్చు. శృతి, ఏం చేస్తున్నావమ్మా?
బిర్యానీ తింటున్నానండి.
ఆ, ఇంత రాత్రిపూట బిర్యానీ తింటున్నావా?
చాలా బాగుంటుంది అంటే మిడ్ నైట్ బిర్యానీ తింటుంటే ఆ ఫీలే వేరు.
అవునవును, మంచి వాసన వస్తుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కూర్చోండి ఆంటీ, కూర్చొని తినండి.
ఆ, నాకు లైట్ గా ఆకలేస్తుంది.
అందుకే ముందు మీరు కూర్చొని చెప్తాను, కూర్చోండి.
రవి, నువ్వు తింటావా?
పర్లేదా ఆంటీ, మీరు తినండి.
అమ్మయ్య, ఇంకెవ్వరూ రారు.
అయితే ఉండండి, వెళ్ళే ప్లేట్ తీసుకొస్తాను.
ప్లేట్ ఎందుకు? నెత్తికేసుకుని కొట్టుకోవడానికా?
ఎవరు రారు అన్నారు కదా, ప్రశాంతంగా తిందాం.
వెళ్ళు.
ఇప్పుడు మనం కూడా విజిల్ ఊత్తూ వెళ్ళాలా?
మన దగ్గర విజిల్ లేదే.
నా దగ్గర ఉందిగా. ఇప్పుడు పద. ఒక్కడే ఉన్నాడేంటి?
ఏమో.
ఏంటి ఇది నేతి మిఠాయి వాసన వస్తుంది?
అవును.
రోహిణి ఇలా రా.
అయ్యో,
అరే హల్వా!
ఆగు మనోజ్, ఇది ఎవరు తెచ్చుకున్నారో తెలియదు కదా.
ఎవరు తెచ్చుకుంటే ఏంటి, ఇప్పుడు తినకుండా ఆగలేను.
అది నేను తెచ్చాను రా.
బాగోదేమో.
వాడు నిద్రపోతున్నాడు కదా, ఏం కాదులే, కూర్చో కూర్చో.
ఉక్కు బాడీ, రాళ్ళు తిన్నా అరిగిపోతాయమ్మా. చాలా బిల్డప్ ఇచ్చాను. అబ్బే ఏం లేదండి, ఏదో చప్పుడైతేను.
చప్పుడైతే వెతుకుతారే, ఇలా నొప్పులు పడుతున్నట్టు తిరగరు. ఏమైంది?
ఏదో అయ్యిందండి.
అజీర్తి అయింది.
మీకెలా తెలుసు?
రాళ్లు తిన్నా అరిగే వయసా నీది? ఈ టైంలో పదహారేళ్ల అమ్మాయిలాగా చికెన్ తినొచ్చావు, అది లెగ్ పీస్.
పడుకుంటే పోతుందో?
ఏ టైంలో పదహారేళ్ల అమ్మాయిలాగా చికెన్ తినొచ్చావు, అది లెగ్ పీస్.
పడుకుంటే పోతుందో?
ఏంటి పోయేది? రాత్రిపూట వయసులో ఉన్నవాళ్ళు తింటే నువ్వు పోటీ పడి తినాలా?
చికెన్ బానే ఉందండి, మసాలానే కొద్దిగా ఎక్కువ అయినట్టుంది.
దానివల్లే నీ గ్యాస్ కూడా ఎక్కువైంది. దెబ్బరొట్టెలాగా కూర్చుంటే పోదు, అటు ఇటు తిరుగు.
అటు ఇటు తిరగడానికి ఇదాన మనోజ్ కూడా పడుకున్న పార్క? అగ్గిపెట్లాంటి ఒక బెడ్రూమ్, గుండ్రంలా రుబ్బురంలా తిరగాలి. నేను హాల్లోకి వెళ్తాను.
ఇందాకే వెళ్ళావు కదే, మళ్ళీ వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేస్తావా? ఏ ఇక్కడ కాదే, అక్కడికి వెళ్ళూదు.
మీనా, మీనా పడుకున్నావా?
ఏంటండి?
నిద్రపోయావా?
ఇప్పుడే కన్ను అంటుకుంటుంది.
ఆ లక్షలు మింగినోడు హల్వా అంతా మింగిపోయాడు, అందుకే చిరాకు పుట్టింది.
పోన్లేండి, మీరెక్కడ లేచి తిడతారోనని భయపడ్డాను.
మరీ తినేది కూడా లాక్కోవడానికి నేనేమన్నా రాక్షసున్నా?
నాకు మీరు అందుకే నచ్చుతారు.
హల్వా లేకపోతే ఏంటి?
ఇప్పుడు మనం ప్రోమో చూద్దాం.
బాలు ఈ ఫంక్షన్ కి రాకూడదు. బాలు ఫంక్షన్ కి రాకుండా చూసుకునే బాధ్యత ఇక మీదే.
బాలుగాడొచ్చి గొడవ చేస్తాడు, వాళ్ళ పరువు కూడా పోతుంది, అందరిలో మన పరువు పోతుంది.
ఏంటన్నా అమ్మేదో పరువు గురించి గౌరవం గురించి మాట్లాడుతోంది.
శృతి వాళ్ళ ఫంక్షన్ కి మీరు రాకూడదట.
మంచిది, బాలు రాడు, సరేనా? వాణ్ణి వద్దన్న చోటుకు నేను రాను.
నా భర్తనే వద్దన్న చోటికి నేను మాత్రం సిగ్గు లేకుండా ఎలా వెళ్తాను?
అందరితో పాటు బాలు మీనా వస్తేనే ఈ ఫంక్షన్ జరుగుతుంది.
ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye. Next ఎపిసోడ్లో కలుద్దాం.